హలో అండి, welcome back to my channel. నేను మీ Krishnaveni. ఈరోజు ఇంకొక వ్లాగ్ తోటి మేము ముందుకు వచ్చినాను. అదే వచ్చేసి ఈరోజు మాత్రం నేను అంటే మా అందరికీ ఎంతో ఇష్టంగా ఏదైనా పిక్నిక్కి ఎక్కడైనా స్పాట్ అని అంటే పిల్లలతోనే కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా ఎవరితోనన్నా మనము పోయి ఎంజాయ్ చేసుకోవాలి అని అంటే మాత్రము మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి మంచి ప్లేస్ అని అంటే మాత్రం అది వచ్చేసి లాల్బాగ్. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, బొటానికల్ గార్డెన్ అని కూడా అంటారు. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బెంగళూరులో అంటే బెంగ్ రాష్ట్రంలో కర్ణాటక అయినా కూడా బెంగళూరులో ఉన్న అతి పురాతనమైన ఉద్యానవనంలల్లో ఇది ఒకటి. ఇది రెండు వందల అంటే రెండు వందల నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇంకొకటి వెయ్యి ఎనిమిది వందలకు పైగా పూలు పండ్ల తోటలు గిట్ల ఉన్నాయి. ఇంకో ఇందులో మాత్రము ఒక గ్లాస్ హౌస్ ఉంటుంది. ఆ గ్లాస్ హౌస్ అంటే ఈ గార్డెన్కే ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇందులో రెండు సార్ల ఫ్లవర్ షో జరుగుతుంది. అంటే పండ్ల పూల ప్రదర్శన అంటాం కదా, అది జరుగుతుంది. ఇప్పుడు నేను అదే చూద్దామని చెప్పేసి వచ్చినాను. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ జనవరి, అట్లాగే మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి ఫిఫ్టీన్త్ ఆగస్టుకి జరుగుతుంది. కానీ నేను ఈరోజు ఒక రో రెండు రోజుల ముందే వచ్చినాను. అంటే నేను వచ్చింది మాత్రం బుధవారం కదా, ఎందుకంటే మా ఆయనకి లీవ్ ఉంటుంది ఆ రోజు, వీక్ ఆఫ్. అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దాము, నా వ్యూవర్స్ కూడా చూస్తారు కదా అని చెప్పేసి నేను మీకోసం అని చెప్పేసి వచ్చినాను. ఇంకా అంటే ట్వంటీ సిక్స్ జనవరి రోజే చూపించచ్చు కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అప్పుడు అంత డీటెయిల్స్గా మనకు చూసాక అయ్యలేదు, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారు, ఇంకొకటి ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. నేను వచ్చేసి అంటే ఒక నాలుగు రోజుల ముందు ఎందుకు వచ్చినాను అని అంటే కొంచెం డీటెయిల్గా మీకు చెప్దాము అని చెప్పేసి నా వ్యూవర్స్కి. అంటే ఇంకా అంటే ఇంకా ఫ్లవర్స్ తోటి ఇంకా డెకరేషన్ జరుగుతూనే ఉంది. కానీ ఈసారి మాత్రం ఈ గ్లాస్ హౌస్ ఉంది కదా, ఇంట్లో మాత్రం అంటే షనా అంటే షనా బాగా అంటే ఒక థీమ్, ప్రతి సంవత్సరం ఒక థీమ్ పెడతారు. ఆ థీమ్ వచ్చేసి ఏదన్నా ఒక హిస్టరీ నుంచి తీసుకున్నది ఉంటుంది. కానీ ఈసారి మాత్రం మన రామాయణాన్ని తీసుకొని అంటే ప్రతి భాగాన్ని మనకి వివరిస్తూ అంటే ఎట్లా రామాయణం అంటే ఎన్ని భాషలకి అనువాదం జరిగింది అంటే వాల్మీకి గారు రామాయణం రాసిండ్రు కదా, అంటే సీతమ్మ వారిని కాపాడి అంటే సీతమ్మ వారు వనవాసం ఉన్నప్పుడు కూడా వాల్మీకి దగ్గరనే ఉంటారు కదా, ఆ స్వామి దగ్గరనే. అంటే లవకుశల చరిత్ర, రా అంటే రాముల వారి చరిత్ర ప్రతి ఒక్కటి అసలుకి రామాయణంలో ఉన్న ప్రతి బిట్టు టు బిట్ అంటే ప్రతి భాగాన్ని మాత్రం ఎంత బాగా వర్ణిస్తూ అంటే ఫోటోలు మళ్ళీ అట్లాగే కన్నడాల అంటే దాన్ని ఎంతమంది ఆహ్, అంటే ఎన్ని రకాలుగా అనువాదం చేసిర్రు లాంగ్వేజ్‌లల్లా అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ప్రతి అంశాన్ని మాత్రము ఆహ్, కన్నడలో మనకి వివరిస్తున్నారు. ఇప్పుడు ఈడ హనుమాన్ల వార్ల గురించి ఉన్నది. ఇంకొకటి ఇది మొత్తం అంటే ఈ ఇప్పుడు ఇది చూపిస్తున్నారు కదా, ఇది కొండ లెక్క ఇంకా మొత్తం డెవలప్ అంటే మొత్తం ఇంకా డెకరేషన్ చెయ్యలేదు. ఇంకా టైము అంటే ఇంకా ఫోర్ డేస్ ఉంది కనుక అది ఇంకా రెడీ చేస్తా ఉన్నారు. కాకపోతే నాకు ఇంట్లో నచ్చింది ఏంటంటే ఈసారి మొత్తం అంతా చామంతులతోటి అంటే రెడీ చేసిర్రు. ఎన్ని చామంతులు ఉన్నాయంటే, ఎన్ని రకాల చామంతులు ఉన్నాయంటే నాకు ఆ రకాల గురించి మాత్రం నాకు అస్సలు తెలియదు. ఇన్ని రకాలు ఉన్నాయా అని అనుకున్నాను నేనైతే. ఒక్కొక్క రక అంటే ఒక్కొక్క అంశం దగ్గర ఒక్కొక్క రకాల పూలతోటి అలంకరణ చేసిర్రు. ప్రతీదీ ఒక రకంగా చెప్పాలి అని అంటే చూస్తూ నిలబడిపోవచ్చు అని ప్రశాంతంగా. అంటే మనకి కొంతమందికి రామాయణం గురించి తెలియదు అని అంటారు కదా, చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకునే అంత డీటెయిల్గా పెట్టిర్రు. కాకపోతే ఇండ్ల దో అండ్ల ఇండ్ల ఫ్లవర్ షోల వాడే పువ్వులు మాత్రము ఎక్కడి నుంచి దేశ విదేశాల నుంచి కూడా వస్తాయి ఈ పువ్వులు. అంటే ప్రతి రక ప్రతి దేశాలలో ఏ రకం పువ్వులు ఉంటాయో ఈ గార్డెన్లో ఉంటాయి. కాకపోతే ఇది మాత్రము డెవలప్ చేసింది మాత్రం హైదర్ అలీ ఉన్నారు కదా, అదే టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్నగారు, అంటే ఆయన అంటే దీన్ని డెవలప్ చేసిర్రు. కాకపోతే ఈ గ్లాస్ హౌస్ మాత్రం అంటే ఆయన టైంలోనే టిప్పు సుల్తాన్ వాళ్ళ టైంలో మాత్రమే పెట్టిండ్రు అని అన్నట్టు తెలుసు నాకు. కానీ ఇంకా డీటెయిల్గా కావాలి అని అని అనుకుంటే మాత్రం నేను ఒకసారి ఫుల్ మీకు అంటే ఇది మొత్తం ఈ లాల్బాగ్ గురించి ఇంకొకసారి ఫుల్ అంటే ఫుల్గా చూపిస్తాను. అంటే ఇంకొక బ్లాగ్ చేస్తాను. కాకపోతే ఏంటి అంటే ఈ రోజు మాత్రం ఈ ఫ్లవర్ షో గురించి చెప్పడం ఎందుకంటే కొంతమంది అంటే బెంగళూరుకి వచ్చిన వాళ్ళు కొంత కొంతమంది ఉంటారు కదా కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళు వీకెండ్ వస్తూ ఉంది, సండే వస్తూ ఉంది కదా, సాటర్డే సండే వస్తూ ఉంది. ఒకవేళ మీకు మంచి ప్లేస్ చూడాలని అనుకుంటే మాత్రం అంటే బెంగళూరులో ఉన్న ప్లేస్లలో మంచి చూడాలనుకుంటే మాత్రం మంచి పిక్నిక్ స్పాట్గా కూడా మీకు యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు చూడాలనుకుంటే మాత్రం వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మనకి లాల్బాగ్ ముంగటనే మనకి అంటే బస్సులు, ఆటోలు, క్యాబ్లు అన్నీ దొరుకుతాయి. మనం ఆటో తీసుకొని మనకి అంటే ఆటో వాళ్ళకి మనము జస్ట్ అడ్రస్ చెప్తే చాలు, లాల్బాగ్ అని చెప్తే చాలు, వాళ్ళే తీసుకొచ్చి మనం డ్రాప్ చేస్తారు. అంత దగ్గరలో ఉంటుంది.
నేను మాత్రం ఈసారి మాత్రం అంటే రామాయణం గురించి ఆహ్, తెలుసుకోవడంతో పాటు ఇన్ని రకాల చామంతి పూలుంటాయా అని మాత్రమే ఇప్పుడే తెలుసుకున్నాను. అన్ని రకాలు. ఈడొచ్చేసి వాల్మీకి గారు రాసిన ఆహ్, రామాయణం గురించి ఒక ప్రత్యేకంగా ఆయన ఆయనని అంటే ఆయన గురించి ఆహ్, పెట్టిర్రు. అంటే ప్రతి ఒక్క బిట్టు ప్ర ప్రత్యేకంగా పెట్టిర్రు. హనుమాన్ల వార్ల గురించి, జటాయువు సహాయం చేస్తుంది కదా అమ్మవారిని. అట్లా ఆ ఆ అంశాన్ని కూడా మళ్ళీ అట్లానే ఏమంటారు, అది ఉడత సహాయం చేస్తుంది కదా మన శ్రీరాముల వారికి, ఆడిది అది కూడా. ఇప్పుడు ఇది ఈ అంశం మాత్రం జటాయువు అంటే ఎట్లా సీతమ్మ వారిని ఆహ్, రావణాసురుడు తీసుకొని వెళ్తా ఉంటే అప్పుడు కాపాడింది కదా! అది మొత్తం కన్నడలో మనకి డీటెయిల్‌గా కన్నడ, ఇంగ్లీషు రెండు రెండు లాంగ్వేజ్‌లల్లో మనకి డీటెయిల్‌గా ఉంది. ఇంకొకటి ఈడ ప్రత్యేకత ఏమనిపించింది అంటే ఎవరెవరైతే అంటే చరిత్రకారులు ఉన్నారు కదా, ఏ లాంగ్వేజ్‌లల్లా అంటే ఆహ్, రామాయణాన్ని అనువదించిండ్రో అది కూడా పెట్టిర్రు ఈ గ్లాస్ హౌస్‌లో. అంటే షనా అంటే షనా బాగుంది. ఇక్కడ చూడండి, ఆహ్, అంటే మన ఏమంటారు వాల్మీకి గారు ఆహ్, లవకుశులకి ఆహ్, ధనుర్విద్య నేర్పిస్తుర్రు కదా! అది అంటే ఇట్లా ఫోటోస్ మళ్ళీ అట్లాగే కన్నడలో డీటెయిల్‌గా ఇప్పుడు అక్కడ బ్యానర్ లెక్క కనిపిస్తుంది కదా! అది మొత్తం రామాయణాన్ని మొత్తాన్ని అంటే ఇంగ్లీష్, కన్నడల కొంతమంది అంటే చదువుతారు కదా డీటెయిల్‌గా, అలాంటి వాళ్ళ కోసం పెట్టారు. ఇక నేను అదంతా చూసుకొని వచ్చినాను. ఇంకోటి ఏంటంటే అన్నీ డీటెయిల్‌గా అనంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా, చాలా టైం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను రియల్ వాయిస్ అంటే పెడదామని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కాపీరైట్ పడుతుంది. ఎందుకంటే మొత్తం కన్నడల అంటే రామాయణాన్ని శ్లోకాల రూపంలో మొత్తం లైట్ మ్యూజిక్ ఉంటుంది కదా, అంటే స్లో స్లోగా మొత్తం గార్డెన్ మొత్తం మైక్లలో పెట్టిండ్రు. ఇక దానికే నేను మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక అది వచ్చేసి వాటర్ ఫౌంటైన్ కదా, అది జస్ట్ ఇప్పుడు మాత్రమే ఆన్ చేసి పెడతారు, మిగతా టైంలో అది ఆఫ్ చేసి ఉంటుంది. కాకపోతే దీని మెయింటెనెన్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎంతెంత పెద్ద చెట్లు ఉంటాయంటే అన్నీ అంటే పచ్చగా కనిపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ చెట్లకి నీళ్లు మాత్రం మనకి రెండు పూటలా వేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించేది మాత్రము ఈ చెట్టు వచ్చేసి షనా అంటే షనా నాకు మెమరీస్ ఉన్న చెట్టు ఇది. ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో నేను ఒక వారం రోజులప్పుడు మా ఆయనతో కలిసి ఫస్ట్ ప్లేస్కి వచ్చింది అంటే లాల్బాగ్కే. ఇంకొకటి ఏంటంటే ఈ చెట్టు కిందనే నేను మా ఆయన షనాసేపు కూర్చొని అంటే మా గురించి, మాది అరేంజ్ మ్యారేజ్ కదా, దాన్ని ఇంకా మేము చాలా సేపు కూర్చొని మాట్లాడింది మాత్రం ఈ చెట్టు కిందనే. ఇలాంటిది ఇంకొక చెట్టు ఉండే, కాకపోతే అది ఇంకా లోపలికి ఉంది. నాకు మాత్రం మెమరీస్గా అనంటే ఇదే చెట్టు. ఇంకోటి ఏంటంటే నా పిల్లలతోని కూడా నేను వచ్చినప్పుడు, మా పాప మా బాబుని తీసుకొని వచ్చినప్పుడు కూడా ఈ చెట్టు మీద చాలా ఫొటోస్ ఉన్నాయి. అప్పుడు కెమెరాలు లేకుండే కదా, అంటే టూ థౌజండ్ ఫైవ్లో అట్లా కెమెరాలు లేకుండే, మొబైల్స్ ఉండే కాకపోతే కెమెరాలు లేకుండే. ఇక ఈ చెట్టు గురించి డీటెయిల్స్గా మీకు ఇక్కడ కన్నడలో ఇంగ్లీష్లో ఉంది. ఇది వచ్చేసి చాలా పెద్ద చెట్టు ఇది. ఆ చెట్టు పేరు వచ్చేసి బిలి బురుగద మర, అంటే తెలుగులో అంటే వైట్, అంటే ఇంగ్లీష్లో వచ్చేసి మాత్రం వైట్ సిల్క్ కాటన్ ట్రీ అని అంటారు. ఇక తెలుగులో అని అంటే నాకు అంటే బిలి అని అంటే తెల్లది, బురగద అని అంటే దాని మీనింగ్ ఏమొస్తుందో నాకు తెలియదు. కాకపోతే కన్నడలో ఉంది కనుక కన్నడలో చెప్తా ఉన్నాను. బిలి బురగద మర, ఇంకోటి వైట్ సిల్క్ కాటన్ అని చెప్పేసి. ఇది వచ్చేసి ఎంతంటే చాలా పెద్దగా ఉంది. ఇది వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల వయసు ఉందనుకుంటా. ఇది అంటే ఇరవై ఐదు మీటర్ల హైట్ ఉంది, ఇరవై ఐదు నుంచి ముప్పై మీటర్ల హైట్ ఉంది. ఐదు నుంచి ఆరు మీటర్ల అంటే విస్తీర్ణం మాత్రము ఐదు నుంచి ఏడు వరకు ఏమో ఉందనుకుంటాను. దాన్ని స్క్వేర్ ఫీట్ అని అంటాం కదా, అట్లా మొత్తం విస్తీర్ణము. కాకపోతే ఏంటంటే దీనికి వైట్ ఫ్లవర్స్ వస్తాయి, అవి మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. ఇది రెండు వందల సంవత్సరాలు అని అంటే చాలా పెద్దది కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా నేను ఒక లేక్ చూపించినాను కదా, అది కూడా టిప్పు సుల్తాన్ వాళ్ళ ఫాదరే అంటే హైదర్ అలీ వాళ్ళు వాళ్ళే దాన్ని డెవలప్ చేసిర్రు. ఇంకోటి ఏంటంటే ఆడ వచ్చేసి మన ఏంది బాస్ కంపెనీ ఉంటుంది కదా, దాన్ని నీళ్ళనంతా శుద్ధి చేస్తూ ఉంది. అంటే మొత్తం అంతా ఫంగస్ లేకుండా నీట్గా మొత్తం గార్డెన్కి యూజ్ చేస్తట్టు. ఇంకోటి ఏంటంటే ఈ రోజు వచ్చేసి మాత్రం స్కూల్ పిల్లలు చాలా అంటే చాలా మంది స్కూల్ పిల్లలు ఉన్నారు. అన్ని స్కూల్ వాళ్ళు వచ్చిండ్రు. అంటే ఇంకా సాటర్డే సండే అంటే చాలా జనాలు ఉంటారు. ఇక ఇలాంటి చిన్న చిన్న నర్సరీలు కూడా చాలా అంటే చాలా నర్సరీలు ఉంటాయి. అంటే కొన్ని వందల నర్సరీలు తీసుకొచ్చి పెడతా ఉంటారు. ఆ ఈ గార్డెన్ల ప్రత్యేకత ఏంది అని అంటే అంటే ఇప్పుడు ఈడ స్నాక్స్ అన్ని దొరుకుతా ఉన్నాయి కదా, ఫ్రూట్స్ అట్లాగే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ ఇట్లా దొరుకుతా ఉంటాయి. కానీ మిగతా టైంలో దొరకవు మనకి, అంటే ఈ ఫ్లవర్ షో ఉన్నప్పుడు మాత్రమే దొరుకుతాయి. కాకపోతే మిగతా టైంలో దొరుకుతాయి, కానీ బయట నుంచి ఏ ఫుడ్ని అలౌ చెయ్యరు, ఎందుకంటే గార్డెన్ అంతా పాడైపోతుంది అని చెప్పేసి. మనకి తెచ్చుకున్నది కూడా ఏమన్నా ఉంటే డస్ట్బిన్లో నీట్గా వేయాలి, ఆడనే ఇడిచిపెట్టిపోతే మాత్రం మనకు ఫైన్ పడుతుంది. ఇంకోటి గార్డెన్ మొత్తం తిరగలేని వాళ్ళకి ఒక అంటే చిన్నది వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్లో మనకి టికెట్ అంటే మనం ఆ వెహికల్ని తీసుకొని మొత్తం గార్డెన్ అంతా తిరగొచ్చు. ఇప్పుడు చిన్న చిన్న స్టాల్స్ చూసిరా, నేను ఆ స్టాల్స్లో అంటే ఫస్ట్ టైం ట్రై చేసినాను. ఏంటంటే మా మా పాపకి అంటే ఊ ఉలన్ ఉంటుంది కదా! దాంతోని అల్లిన ఒక జాకెట్ తీసుకుందాం అని అనుకున్నా గానీ, మా పాప సైజ్ లేకుండే. ఇగ అందుకే ఇక కాకపోతే ఏందంటే బయటున్న రేట్ల కంటే కొంచెం రేట్లు ఎక్కువనే ఉండే. అంటే స్టాల్స్ పెట్టిర్రు కదా! దాన్ని ఇంకా షనా అంటే షనా రేట్లుండే. ఇక మనకి బయట ఉన్నదానికి, ఇప్పుడు ఇంట్లో ఉన్నదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా అంటే రెంట్‌కి తీసుకొని ఉంటారు కదా! స్టాల్స్ పెట్టేకి. కాకపోతే ఈ ల్యాంప్స్ మాత్రం చానా బాగున్నాయి. I think జ జైపూర్ ల్యాంప్స్ అనుకుంటాను. నేను జస్ట్ చూద్దాం అనేసి ఇంకొకటి నేను మొత్తం డీటెయిల్స్‌గా మీకు అంటే నాకు ఆహ్, తెలిసిన మట్టుకే మీకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మొత్తం దీని హిస్టరీ గురించి మనం తెలుసుకోవాలి అననంటే మాత్రం మనం ప్రతీదీ బిట్టు బిట్టు మనము షూట్ చేసుకుంటూ దాని గురించి తెలుసుకుంటూ పోవాలి. ఎందుకంటే మనకు అక్కడక్కడ సైన్ బోర్డులు పెడతారు. దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప- మొత్తం హిస్టరీ తెలవాలనంటే మాత్రం, ఎందుకంటే చాలా పురాతనమైంది కదా ఇది. ఆహ్, అంటే లాల్‌బాగ్ స్టార్ట్ చేసి ఒక్కొక్క అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి ఇది మారుతూ వచ్చింది. నాకు ఫుల్ డీటెయిల్స్‌గా మాత్రం నాకు అంటే కొంచెం మాత్రమే తెలుసు. నాకు మొత్తం తెలవదు. దాన్ని ఇంకా ఇంకోటేందనంటే మనకు తెలవని విషయాలేమన్నా చెప్పినామంటే అది ప్రాబ్లమ్ అయిపోతది. అందుకే నేను అంటే ఇది నాది అంటే ఈ ఫ్లవర్ షోని చూడడం పిల్లలు చిన్నగున్నప్పుడు ప్రతిసారి వచ్చేదాన్ని. కానీ ఇది రావడం ఇది అంటే త్రీ టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ బ్యాక్ అమ్మొచ్చినప్పుడు మాత్రం వచ్చినుంటి. అమ్మ ఊరు నుంచి వచ్చినుండే. అప్పుడు వచ్చినుంటి. ఇక ఇక్కడ మాత్రం అంటే ఏ ఏ కంపెనీలు అంటే పా- స్పాన్సర్ చేస్తారు కదా! డెవలప్‌మెంట్‌కి. ఇంకొకటి అంటే వాళ్ళు స్టాల్స్ పెడతారు కదా! అదంతా డీటెయిల్స్‌గా పెట్టిండ్రు. ఇక్కడ కొన్ని నల్లగా ఉన్న స్టాచ్యూస్ లెక్క కనబడతా ఉన్నాయి కదా! అవి స్టాచ్యూస్ కావు. ఎండిపోయిన చెట్లుంటాయి కదా! దాన్ని మొదలు పాడు చేయకుండా అంటే దాన్ని మొత్తానికి కొట్టేయకుండా ఒక కళాకృతి ఇస్తారు కదా! అగో అట్లా ఇచ్చి దానికి పెయింట్ ఏసి పెట్టిండ్రు. ఎందుకంటే ఈ గార్డెన్‌లో మనకి ఏది చూసినా అసలు పాడైంది అనంటే ఇది ఒకటి ఖరాబ్ అయిపోయింది. దాని ప్లేస్‌ల రీప్లేస్ చేసిర్రు అని అన్నట్టు ఉండదు. దాన్ని అట్లనే పెడతారు. అది అదొకటి బాగా నచ్చుతుంది నాకిక్కడ. ఇంకోటేందంటే బెంగుళూరులో ఆహ్, సిటీ ఆఫ్ గార్డెన్ అని ఊకనే అనరు. ఎందుకంటే ఇక్కడ అంత బాగా అంటే కర్ణాటక వాళ్ళు పచ్చదనాన్ని అంత బాగా కోరుకుంటారు. మీరు బెంగుళూ- బెంగుళూరు అనే కాదు మీరు కర్ణాటకలో ఎక్కడ పోయినా కూడా అంటే మొత్తం పచ్చగా ఉంటది. అన్ని రోడ్లే గాని, ఇంకొకటి పంట పొలాలే గాని చానా అంటే చానా బావుంటది.
ఆహ్, ఇది ఆహ్, ఒక రకంగా చెప్పాలి అనంటే మన దేశంలో ఉన్న ఒక మంచి అంటే అన్ని రాష్ట్రాలలోకెళ్ళి చల్లగా ఉన్నది. ఆహ్, అంటే అన్ని వెదర్‌లు సెట్ అయ్యేది మాత్రం ఈడనే అని అనుకుంటాను. ఇది వచ్చేసి ఆహ్, రెండు వేల ప పద్దెనిమిది ఏమో ఆ చెట్టు కొంచెం డ్యామేజ్ అయిపోయిందనుకుంటా. దాన్ని కూడా ఒక కళాకృతి లెక్క చేసిర్రు. ఇది వచ్చేసి బోన్సాయ్ గార్డెన్ అంటాం కదా! అది ఇంకా ఓపెన్ కాలేదు. ఇంకా రెడీ చేస్తానే ఉన్నారు. కాకపోతే మేము కొంచెం ముందుగా వచ్చినాం కదా! దాన్ని ఇంకా ఎందుకంటే ఆహ్, వ్యూవర్స్ వల్ల చూసినా కూడా అంటే ఫ్లవర్ షో ఉంది పోవాలని అనుకున్న వాళ్ళు మాత్రం ట్వంటీ సిక్స్ జనవరికి కంపల్సరీ మీరు మిస్ కాకుండా వెళ్ళండి. మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. కాకపోతే ఏంటంటే చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్తే మాత్రం ఆ రోజు ఒకవేళ వెదర్ బాలేకుంటే మాత్రం చిన్న పిల్లల్ని తీసుకొని పోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంచెం అంటే జనాలు ఎక్కువగా ఉంటారు కదా! పిల్లలు కొంచెం అంటే వాళ్ళ హెల్త్ కూడా కొంచెం ఇంపార్టెంట్ కదా! పెద్దవాళ్ళని అట్లనే పిల్లల్ని తీసుకుపోయినప్పుడు మాత్రం ప్రొటెక్షన్ తీసుకొని వెళ్ళండి. ఆల్రెడీ మనకి ఇక్కడ హాస్పిటల్ ఉంటది. కానీ ఎందుకైనా మంచిది మీరు కూడా అంటే కొంచెం మీ ప్రొటెక్షన్‌లో మీరు ఉంటే బాగుంటది. ఇగ నేను అంత అంటే నాకు తెలిసినంత మట్టుకు మాత్రం నేను ఇంకోటి ఏంటంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది నా వీడియో. నేను దాన్ని ఇంకా అంటే ఇక మరీ ఎక్కువగా చూపిస్తే కూడా బాగుండదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ఒకసారి వెళ్ళండి. నాకు ఎండకి తలనొస్తా ఉంది. అందుకే మా ఆయనతో చెప్పి నేను ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన అంటే లాల్బాగ్ గురించి మీకు చెప్పినాను. ఒకవేళ మీరు పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకోవాలి అనుకుంటే, మంచి పిక్నిక్ స్పాట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఈ సాటర్డే సండే అస్సలు మిస్ కాకండి. ట్వంటీ సిక్స్ జనవరికి ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీరు చూడాలని అనుకుంటే మాత్రం బెంగళూరుకి వచ్చిన వాళ్ళు కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. Okay friends, bye.